Hey, I'm back. I'm Venugopal. First మీకు exercise, మన హెల్త్ కండిషన్ ఎలా ఉండాలో, ఆరోగ్యంగా ఉండటానికి జిమ్కి వెళ్ళని అవసరం లేదు. కనీసం మనం exercise equipment కొనుక్కోవాలి. ఆ ఎక్విప్మెంటే నేను ఒక థౌజండ్ రూపీస్లో కొన్నాను వీటిని. ఇది స్టమక్ పొట్ట తగ్గడానికి, ఇది కూడా పొట్ట తగ్గడానికి, plus arms, legs legs and arms చేతులు గట్టిపడడానికి, ఇది కూడా లెగ్స్ అండ్ ఆర్మ్స్ కాళ్ళు చేతులు గట్టిపడడానికి ఉపయోగపడుతుంది. ఈ స్లిప్పింగ్ మొత్తం టోటల్ బాడీకి ఉపయోగపడుతుంది. ఇది యోగా మ్యాట్, మ్యాట్ కూడా ఉండాలి. వీటిని ఎలా చేయాలో ఇప్పుడు మీకు చేసి చూపిస్తాను. ఫస్ట్ స్టమక్, ఇలా త్రీ సెట్స్ చేయాలి, థర్టీ థర్టీ థర్టీ. అండ్ ఇది లెగ్స్ అందులో పెట్టాలి. హ్యాండ్స్తో మనం పుషింగ్ చేయాలి, ఇట్లా లాగడం చేయాలి ఇలా. దీన్ని ఇలా చేయొచ్చు, స్టాండింగ్లో కూడా చేయొచ్చు. స్టమక్ స్టమక్ పొట్ట కరగడానికి జస్ట్ ఇది కౌంటింగ్ ఉంది. స్లిప్పింగ్ రోప్ రోప్ తీసుకోవాలి.
ఇలా చేయాలి. చేస్తే మన బాడీ కంట్రోల్ ఉండొచ్చు. హాస్పిటల్కు మ్యాక్సిమం వెళ్ళకుండా మనం చూసుకోవాలి. తర్వాత మనం ఇప్పుడు రెస్ట్ కోసం శవాసనం వేసుకొని రెస్ట్ కావాలి. సుఖాసనం సుఖ సుఖాసనం వేసుకొని మన బ్రీత్ కంట్రోల్ అయ్యే వరకు నార్మల్గా రెస్ట్ చేసుకోవాలి. ఈ వీడియో మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you.